పురాణాల ప్రకారం ఒకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ మరియు స్థితికారుడైన విష్ణువు మధ్య తమలో ఎవరు గొప్ప అనే విషయంపై వాగ్వాదం జరిగింది. ఈ వివాదం తారాస్థాయికి చేరుకున్నప్పుడు వారి అహంకారాన్ని తొలగించడానికి పరమశివుడు వారి మధ్య ఒక అంతులేని అగ్నిస్తంభం అంటే జ్యోతిర్లింగం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు వారిద్దరితో, మీలో ఎవరైతే ఈ అగ్నిస్తంభం యొక్క ఆది లేదా అంతం కనుగొంటారో వారే గొప్పవారు అని సవాలు విసిరాడు. విష్ణువు వరాహరూపం దాల్చి స్తంభం యొక్క అడుగుభాగాన్ని కనుగొనడానికి పాతాళం వైపు వెళ్ళాడు. ఎంత వెతికినా ఆ జ్యోతికి మూలం దొరక్కపోవడంతో తన ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చాడు. బ్రహ్మ హంసరూపం దాల్చి స్తంభం యొక్క శిఖవాన్ని చూడడానికి ఆకాశం వైపు వెళ్ళాడు. ఎంత పైకి వెళ్ళినా శిఖరం కనిపించలేదు. కాని పైనుండి కిందకు పడుతున్న ఒక మొగలి పువ్వు బ్రహ్మకు కనిపించింది. ఆ పువ్వును చూసి బ్రహ్మ, నేను శివయ్య శిఖరాన్ని చూశానని అబద్ధం చెప్పడానికి సాక్ష్యంగా ఉంటావా అని అడిగాడు. దానికి ఆ పువ్వు అంగీకరించింది. బ్రహ్మ తిరిగి వచ్చి తాను శిఖరాన్ని చూశానని, దానికి మొగలిపువ్వు సాక్ష్యమని అబద్ధం చెప్పాడు. సర్వజ్ఞుడైన శివుడు ఆ అబద్ధాన్ని గ్రహించి ఆ అగ్నిస్తంభం నుండి బయటకు వచ్చాడు. అబద్ధం చెప్పినందుకు బ్రహ్మకు భూలోకంలో ఎక్కడా ఆలయాలు ఉండకూడదని శపించాడు. అబద్ధానికి సాక్ష్యం చెప్పిన మొగలిపువ్వు పూజకు పనికిరాకుండా పోతుందని శపించాడు. సత్యాన్ని అంగీకరించి శరణు కోరిన విష్ణువును అనుగ్రహించాడు. ఆ తర్వాత దేవతల కోరిక మేరకు ఆ ఉగ్రమైన అగ్నిస్తంభం శాంతించి ఒక పర్వతరూపంలో స్థిరపడింది. అదే అరుణాచల పర్వతం. శివుడు ఇక్కడ లింగరూపంలో అరుణాచలేశ్వరుడుగా కొలువై ఉన్నాడు. ఆలయ విశిష్టత: పంచభూతలింగాలలో ఇది అగ్నిలింగం. అందుకే ఇక్కడ స్వామివారి గర్భగుడిలో ఎప్పుడూ వేడి ఉంటుంది అని, ఆ వేడిని తగ్గించడానికి నిత్యం నీటిధార పడుతూ ఉంటుంది అని చెబుతారు. అరుణ అంటే ఎరుపు, అంటే అగ్ని లేదా కాంతి. అచలం అంటే కొండ. పాపాలను బూడిద చేసే అగ్నిపర్వతం అని దీనర్థం. ఈ క్షేత్రం జ్ఞానానికి, ముక్తికి ప్రసిద్ధి. ప్రముఖ యోగి రమణ మహర్షి తమ జీవితకాలమంతా ఇక్కడే గడిపారు. అరుణాచల శివ అనే నామస్మరణ ముక్తిని ప్రసాదిస్తుందని నమ్మకం. గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యత. అరుణాచలంలో ప్రధానమైనది గిరి ప్రదక్షిణ, అంటే అరుణాచల కొండ చుట్టూ తిరగడం. ఇది సుమారు 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. భక్తులు చెప్పులు లేకుండా నడుస్తూ గిరిప్రదక్షిణ చేస్తారు. ఈ మార్గంలో అష్టదిక్పాలకలింగాలు అంటే ఇంద్ర, అగ్ని, యమ, నివృత్తి, వరుణ, వాయు, కుబేర, ఈశాన్యలింగాలు ఉంటాయి. వీటిని దర్శించుకోవడం చాలా శుభప్రదం. ముఖ్యంగా పౌర్ణమి రోజున లక్షల మంది భక్తులు గిరిప్రదక్షిణ చేస్తారు.
కార్తీక దీపం. ఈ ఆలయంలో జరిగే అత్యంత పెద్ద ఉత్సవం కార్తీక దీపం. కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం అరుణాచల కొండ శిఖరంపై భారీ జ్యోతిని వెలిగిస్తారు. ఈ జ్యోతి కిలోమీటర్ల దూరం వరకు కనిపిస్తుంది. శివుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవించిన దానికి ప్రతీకగా ఈ దీపాన్ని వెలిగిస్తారు. కాశీలో మరణిస్తే ముక్తి, అరుణాచలాన్ని స్మరిస్తేనే ముక్తి అని పెద్దలు చెబుతారు. మనసులో అరుణాచలేశ్వరుణ్ణి తలచుకుంటే చాలు, జన్మరాహిత్యం కలుగుతుందని భక్తుల.